ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం ఫిబ్రవరి ఫస్ట్ కోసం మన ఇండియన్స్ అందరూ కూడా ఊపిరి బిగపట్టుకొని కూర్చున్నారు. దానికి గల కారణం ఏంటి అంటే last year budget twenty twenty five twenty twenty six budget ప్రవేశపెట్టినప్పుడు పన్నెండు లక్షలకి సంబంధించి శాలరీస్ ఉన్న వాళ్ళకి ఎలాంటి ట్యాక్స్ ఉండదు అని చెప్పినప్పుడు ఇక మిడిల్ క్లాస్ వాళ్ళ ఆనందానికి హద్దే లేదనే చెప్పాలి. కానీ ఇప్పుడు మాత్రం ప్రభుత్వం వెయిట్ అండ్ వాచ్ అంటుంది. మరి నిజంగా ఈ ఈసారి రాబోయే twenty twenty six and twenty twenty seven బడ్జెట్లో ఏమేమి ఉండబోతున్నాయి? నిజంగానే ఏఐ టెక్నాలజీకి సంబంధించి ఏమైనా బెనిఫిట్ అవ్వబోతుందా? సోలార్ ఎనర్జీ, గ్రీన్ పవర్స్ వీటన్నిటిపైన ఏమైనా యాక్షన్ తీసుకోబోతున్నారా? ట్వెల్వ్ ల్యాక్స్ ఉన్నాయి, దీన్ని ట్యాక్స్ బెనిఫిట్స్కి సంబంధించి ఫిఫ్టీన్ ల్యాక్స్ చేయబోతున్నారా? ఇటు స్టాక్ మార్కెట్కి సంబంధించిన వాళ్ళందరికీ ఎలాంటి బెనిఫిట్స్ ఉండబోతున్నాయి? మిడిల్ క్లాస్కి నిజంగానే ఈసారి రాబోయే బడ్జెట్ గుడ్ న్యూస్గా ఉండబోతుందా? ఇవన్నిటికీ సంబంధించి ఫిబ్రవరి ఫస్ట్న రిలీజ్ కాబోయే ఈ బడ్జెట్ కోసము చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇక కపుల్స్ అయితే అందరికంటే ఎక్కువగా వెయిట్ చేస్తున్నారనే చెప్పాలి. ఎందుకంటే ఈసారి రాబోయే బడ్జెట్లో కపుల్స్కి సంబంధించి వాళ్ళు ఏదైతే ట్యాక్స్ బెనిఫిట్స్ ఇన్ని రోజులకు సంబంధించి పొందుతున్నారో ఇప్పుడు సింగిల్ ట్యాక్స్ పేయర్స్గా ఉంటారు. అంటే ఒకటే ఇద్దరు కపుల్స్ ఉన్నారనుకోండి, మ్యారీడ్ కపుల్స్ ఒకే ట్యాక్స్ పే చేయొచ్చు. ఇవన్నిటికీ సంబంధించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's get into the video. అసలు మ్యాటర్ ఏంటంటే ఈసారి బడ్జెట్ మీద అంచనాలు పీక్స్లో ఉన్నాయి. ఎందుకంటే కిందటిసారి కొత్త పన్ను విధానాన్ని పెద్ద మార్పులు చేసి కాస్త ఊపిరి పీల్చుకునేలా చేశారు. అయితే ప్రభుత్వం ఈసారి వెయిట్ అండ్ వాచ్ అనే ధోరణిలో ఉండడం, కానీ మిడిల్ క్లాస్ జనం మాత్రం గట్టిగానే డిమాండ్ చేస్తున్నారు. అమ్మ నిర్మలమ్మ, ఆ ఎయిటీ సెవెన్ ఏ సెక్షన్ పరిమితిని కాస్త పెంచి పన్నెండు లక్షలు కాదు ఏకంగా పదిహేను లక్షల వరకు పన్ను లేకుండా చూడమ్మా అని వేడుకుంటున్నారు. ఇక్కడే అతిపెద్ద ట్విస్ట్ కూడా ఉంది. పాత పన్ను విధానాలకి సంబంధించి కాలం చెల్లిపోయింది. ప్రభుత్వం చూస్తుంటే జనాల్ని మెల్లిమెల్లిగా కొత్త విధానం వైపు నెట్టేస్తూ ప్లాన్ చేస్తోంది. అందుకే పాత విధానాన్ని పూర్తిగా పక్కకు పెట్టి కొత్త దాంట్లో స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల నుంచి ఏకంగా లక్ష రూపాయల వరకు పెంచే ఛాన్సెస్ ఉందట. అంటే పాత పద్ధతిలో సేవింగ్స్ చూపించి పన్ను తగ్గించుకునే వాళ్ళకి ఇక దారులు మూసుకున్నట్లే అయిపోయింది. కానీ పాత విధానాన్ని నమ్ముకున్న వాళ్ళు కూడా తగ్గట్లేదు. ఇక షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వాళ్ళకు కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఈక్విటీ లాభాలపై వినియోగింపును లక్ష ఇరవై ఐదు వేల నుంచి రెండు లక్షల వరకు పెంచుకునే టాక్. అయితే ఇదే జరిగితే మార్కెట్ మాత్రం ఖచ్చితంగా కలకల్లాడుతుంది. కానీ ఈ న్యూస్ అనే దానికి సంబంధించి ఖచ్చితంగా ఇంకా డీటెయిల్స్ అయితే రావాల్సి ఉంది కాబట్టి let's wait and watch అనే దానికి ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ మెయిన్ థింగ్స్గా మారాయి. ఇక నెక్స్ట్ ధూమపాన ప్రియులకు మాత్రం ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. సిగరెట్ మీద సిన్ ట్యాక్స్ సెగ గట్టిగానే తగలబోతుంది. జనవరి ఫస్ట్ నుంచి ప్రభుత్వం గేటేజ్ రిలీజ్ చేసింది. అయితే ఇందులో ప్రజెంట్ సిగరెట్లకి సంబంధించి పదిహేను రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు ఉన్న సిగరెట్లు ఇప్పటి నుంచి డెబ్బై ఐదు రూపాయలు, అరవై రూపాయలు ఆ రేట్లలో ఉండే అవకాశం కూడా ఉంది. అయితే ఆరోగ్యపరంగా ఫిబ్రవరి ఫస్ట్ నుంచి మన ఎవరైతే ఈ మద్యం మత్తులో ఉండే వాళ్ళందరికీ, సిగరెట్ ప్రియులందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అనే ఏకైక ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ రేట్లు పెంచిందని కూడా చెప్పడం జరుగుతుంది. ఫైనల్గా ఈ బడ్జెట్ కేవలం పన్నుల గోల మాత్రమే కాదు, ఫ్యూచర్ కూడా అదేవిధంగా artificial intelligence, robotics, green energy ఈ రంగాలపై నిర్మలమ్మ వాళ్ళందరికీ సంబంధించి ఖచ్చితంగా ఒక మంచి బడ్జెటే ఉండబోతుంది. అయితే ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక మంచి బెనిఫిట్గా ఉండబోతుందని కూడా ఈసారి రాబోయే బడ్జెట్ మీద అంచనాలు డే బై డే ఇంక్రీజ్ అవుతున్నాయి. నిజంగానే ఇప్పుడు ప్రభుత్వం let's wait and watch అంటుంది. ఆ వెయిట్ అండ్ వాచ్ ఖచ్చితంగా ఇంకా రెండు రోజులలో ఆ బడ్జెట్ మన దగ్గరకు వచ్చేస్తుంది. మరి కపుల్స్కి ఏదైతే బెనిఫిట్స్ ఉండబోతున్నాయి, అదేవిధంగా స్టాక్ మార్కెట్కి బెనిఫిట్సే ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే ప్రతి ఒక్కరికి ఇది బెనిఫిషియల్గానే ఉండబోతుంది. Let's see ఆ బెనిఫిట్స్ ఇంకా ఏదైనా ఫర్దర్గా మనకి ఇంకా ఏమైనా విజ కొత్త విషయాలు తెలిస్తే ఖచ్చితంగా షేర్ చేస్తాను. Stay tune to Manam T V.